మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో భగత్ సింగ్ ఇంకా కొన్ని నెలల తర్వాత ఉరితీయబడతాడు అనుకున్నప్పుడు వాళ్ళ మిత్రులను కలవడం జరిగింది. అప్పుడు వాళ్ళ మధ్య జరిగిన సంభాషణ గురించి చూద్దాం. 1930 జూలై చివరి ఆదివారం రోజు బరస్థాల్లోని జైల్లో భగత్ సింగ్ లాహోర్ సెంట్రల్ జైలు నుంచి వెళ్ళి కలవడం జరిగింది. ఆ విధంగా ఆయన ఎక్కువ కలుస్తుండేవాడు. దీనికోసం జైలు అధికారి నుంచి స్పెషల్ పర్మిషన్ తీసుకోవడం జరిగింది. అయితే వాళ్ళు కలుసుకొని ప్రతిసారి ఈ ఉద్యమాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, మన భావాలను ఎలా చేయాలి, ఎలా జనాల్లోకి తీసుకెళ్ళాలి, ఎలాగ అందరినీ స్వతంత్ర ఉద్యమంలో మనం ఇన్వాల్వ్ చేయాలి, ఇలాంటి విషయాలు ఎక్కువ శాతం చర్చిస్తుండేవాళ్ళు. కానీ ఆ రోజు చర్చకు మనలో ఎవరికి ఏ శిక్ష పడుతుంది అన్న అంశం వచ్చింది. అయితే అందరూ వాళ్ళ వాళ్ళ శిక్షల గురించి ఏదేది జరుగుతుంది, ఏం జరగబోతుందని చర్చించారు. కానీ ఎవ్వరు కూడా భగత్ సింగ్ రాజగురు గురించి మాట్లాడలేదు. ఎందుకంటే వారికి ఉరిశిక్ష పడబోతుందని అందరికీ తెలుసు. అందుకనే ఆ యొక్క అంశాన్ని ఎవ్వరు కూడా చర్చించలేదు. అప్పుడు భగత్ సింగ్ మెల్లగా, ఏంటి నా గురించి రాజగురు గురించి ఎవరు మాట్లాడటలేదు అంటే మా ఇద్దరు నిర్దోషులుగా విడుదల చేస్తారని మీకు అంత నమ్మకంగా ఉందా అని అనటం జరిగింది. అప్పుడు అందరూ కూడా కళ్ళు మూసుకొని ఒక్క నిమిషం మౌనం వహించారు. అప్పుడు భగత్ సింగ్ వెంటనే, తెలుసు మిత్రులారా, మమ్మల్ని ప్రాణం పోయేంత వరకు మా మెడకు ఉరితాడు తగిలిచ్చి నులిమేస్తారని, కానీ ఇది మా యొక్క దేశభక్తికి లభించిన గొప్ప బహుమతిగా మేము ఫీల్ అవుతున్నాం, దీనికి మేము గర్విస్తున్నాం. వాళ్ళు అనుకుంటున్నారు భగత్ సింగ్ శరీరాన్ని ఈ దేశం నుండి లేకుండా చేయడం ద్వారా మనం ఎక్కువ కాలం అధికారం చలాయించవచ్చు అని. కానీ భగత్ సింగ్ని చంపగలరు, కానీ నా భగత్ సింగ్ భావాలను చంపలేరు. అదేవిధంగా వాళ్ళకి తెలియదు, బతికున్న భగత్ సింగ్ కన్నా చనిపోయిన భగత్ సింగ్ 100 రెట్లు ప్రమాదకారి అని. నన్ను ఉరిదీసిన తెల్లవారి నా ఈ పవిత్ర దేశంలో అంతకి నా యొక్క విప్లవ భావాలు వ్యాపిస్తాయి. రైతులు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, ఉద్యోగులు అందరూ కూడా మత్తెక్కిన వాళ్ళ వల్లే స్వతంత్రం కోసం పోరాడతారు. ఆ రోజైనా కానీ వారు ఈ దేశం నుండి పారిపోక తప్పదు. అందుకే ఈ బహుమతికి నేను చాలా గర్విస్తున్నాను. నా దేశం, నా ప్రజల యొక్క స్వేచ్ఛకు నాకు లభించిన ఈ బహుమతిని ఎప్పుడు తీసుకుందామా అని ఆతృతగా ఎదురుచూస్తున్నాను అని చెప్పడం జరిగింది. అది కూడా మనం తను ఎలాగైతే తన రెగ్యులర్గా తను ఎప్పుడు ఎలాగైతే మాట్లాడుతుంటాడో అలాగే చెప్పడం జరిగింది. కానీ తనలో ఒక బాధ కానీ అది కానీ లేదు. నిజంగా భగత్ సింగ్ అంత గొప్పవాడండి.